వెండితెర వైభవం ఛానల్కు స్వాగతం.
telugu cinema ఆవిర్భవించి తొంభై నాలుగు సంవత్సరాలైంది. పంతొమ్మిది వందల ముప్పై రెండు ఫిబ్రవరి ఆరవ తేదీ telugu చలనచిత్ర చరిత్రలో ప్రత్యేకమైన రోజు. మొట్టమొదటి telugu భాషా శబ్ద చిత్రం bhakta prahlada ఆ రోజున విడుదలైంది. అనతి కాలంలోనే సినీ రంగంలో పెను మార్పులు చోటు చేసుకున్నాయి. తొంభై నాలుగు వసంతాల telugu cinema శాఖోపశాఖలుగా విస్తరించింది. ప్రపంచ చలనచిత్ర రంగంలో విశిష్ట అధ్యాయం లిఖించింది. భారతదేశపు తొలి శబ్ద చిత్రం aalamaara పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి పద్నాలుగున బొంబాయిలో విడుదలైంది. అదే రోజున విజయవాడ మారుతి టాకీస్లో కూడా విడుదల కావడం గొప్ప విశేషం. తెలుగువారి దక్షతకు నిదర్శనం. కృష్ణా జిల్లా మచిలీపట్టణానికి చెందిన raghupathi venkaiah ను తెలుగువారి చలనచిత్ర కళకు పితామహునిగా అభివర్ణించవచ్చు. నాటకానికి ప్రత్యామ్నాయంగా సినిమాను వినూత్న వినోద సాధనంగా తీర్చిదిద్దిన ఘనత ముమ్మాటికి ఆయనదే. దాదాసాహెబ్ phalke నిశ్శబ్ద చిత్రం రాజా హరిశ్చంద్ర పంతొమ్మిది వందల పదమూడులో విడుదలైంది. అంతకు పూర్వమే దక్షిణాదిన మద్రాసులో మూకీల ప్రదర్శనకు raghupathi venkaiah నాంది పలికారు. ఆయన తొలుత చిత్రలేఖనం అభ్యసించారు. అనంతరం నిశ్చల ఛాయాగ్రాహకునిగా మారారు. పద్దెనిమిది వందల తొంభై ఆరులో మద్రాసులో అడుగుపెట్టి ఫోటోగ్రఫీలో అనేక ప్రయోగాలు నిర్వహించారు. మంచి పేరు తెచ్చుకున్నారు. లండన్ నుండి సినిమాటోగ్రఫీ యంత్రాలను తెప్పించారు. పంతొమ్మిది వందల తొమ్మిదిలో మద్రాసులో క్రోనోమెగాఫోన్ సహాయంతో కదిలే బొమ్మల ప్రదర్శన నిర్వహించారు. ఆ తర్వాత చలనచిత్ర ప్రదర్శనను వ్యాపార మార్గంలోకి మళ్లించారు. భారతదేశమంతటా పర్యటించారు. ప్రజల మన్ననలు అందుకున్నారు. బర్మా, రంగూన్, సింహళ ద్వీపం తదితర చోట్ల ప్రదర్శనలిచ్చారు. ధనికునిగా మారారు. పంతొమ్మిది వందల పన్నెండు పదిహేడు మధ్య మద్రాసులో మూడు థియేటర్లు నిర్మించారు. సొంతంగా సినిమాలు తీసేందుకు సంకల్పించారు. తనయుడు రఘుపతి సూర్యప్రకాష్ను సినీ విజ్ఞాన శాస్త్రంలో తర్ఫీదు కోసం విదేశాలు పంపించారు. అతడు వివిధ శాఖల్లో ప్రావీణ్యత సాధించి మద్రాసు తిరిగి వచ్చారు. రఘుపతి సూర్యప్రకాష్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో భీష్మ ప్రతిజ్ఞ అనే మూగ చిత్రం నిర్మించారు. అదే తెలుగువారు మద్రాసులో తీసిన మొదటి మూకీగా చరిత్రకెక్కింది. ఈ చిత్రంలో సూర్యప్రకాష్ భీష్మునిగా నటించారు. తొలి telugu సినీ కథానాయకుడు ఆయనే కావడం ప్రాముఖ్యత సంతరించుకున్నది. కాకినాడకు చెందిన చిత్తజల్లు పుల్లయ్య అనుకోని పరిస్థితుల్లో బొంబాయి వెళ్లారు. సినిమా నిర్మాణానికి సంబంధించి సకల శాఖల్లో పనిచేశారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ప్రాంతంలో స్వస్థలం తిరిగి వచ్చి telugu గడ్డపై తొలి నిశ్శబ్ద చిత్రం భక్త మార్కండేయ నిర్మించి సంచలనం రేపారు. ఈ సినిమాను ఇంటి గోడలపై ప్రదర్శించి అందర్నీ అబ్బురపరిచారు. గోడ మీద బొమ్మ పదం ఈ విధంగా వాడుకలోకి వచ్చింది.
భక్త మార్కండేయలో సి పుల్లయ్య యమునిగా నటించారు. ఆ తరువాత పుల్లయ్య మద్రాసు వెళ్లారు. కొంతకాలం సూర్యప్రకాష్ వద్ద శిష్యరికం చేశారు. raghupathi venkaiah ఆశీస్సులు పొందారు. ఎంతో ఉల్లాసంగా కాకినాడ తిరిగి వచ్చారు. ప్రదర్శనా రంగంలో అనేక ఆకర్షణీయ ప్రయోగాలకు శ్రీకారం చుట్టారు. మొట్టమొదటి భారతీయ శబ్దచిత్రం aalamaara చిత్రానికి హెచ్ఎం రెడ్డి సహాయకునిగా పనిచేశారు. aalamaara సృష్టికర్త అర్దేషిర్ ఎం ఇరానీ ప్రోత్సాహంతో మొట్టమొదటి సంపూర్ణ తెలుగు భాషా శబ్ద చిత్రం భక్త ప్రహ్లాదకు దర్శకత్వం వహించారు. అర్దేషిర్ ఎం ఇరానీ నిర్మాతగా వ్యవహరించారు. భారత్ మూవీటోన్ నిర్మించిన ఈ చిత్రంలో వల్లూరు వెంకట సుబ్బారావు హిరణ్యకశిపునిగా నటించారు. ఆయనకు మునిపల్లె సుబ్బయ్య అనే మరొక పేరు కూడా ఉంది. లీలావతి పాత్రను సురభి కమలాబాయి పోషించారు. తెలుగుతెర తొలి కథానాయికగా వాసికెక్కారు. మాస్టర్ కృష్ణారావు ప్రహ్లాదునిగా నటించారు. మొద్దబ్బాయిగా ఎల్వి ప్రసాద్, చండామార్కులుగా చిత్రపు నరసింహారావు హాస్య పాత్రల్లో కనిపిస్తారు. ఇంద్రునిగా దొరస్వామి నటించారు. భక్త ప్రహ్లాదకు హెచ్ఎం పద్మనాభ శాస్త్రి సంగీతం సమకూర్చారు. తొలి చలనచిత్ర సంగీత దర్శకునిగా పేరుగాంచారు. పంతొమ్మిది వందల ముప్పై రెండు ఫిబ్రవరి ఆరవ తేదీన బొంబాయిలోని శ్రీకృష్ణ సినిమా థియేటర్లో తొలి సంపూర్ణ తెలుగు శబ్దచిత్రం bhakta prahlada విడుదలైంది. అందర్నీ అలరించింది. ఆ తర్వాత విజయవాడ, రాజమండ్రి కేంద్రాల్లో విడుదలై విశేష ఆదరణ పొందింది. పంతొమ్మిది వందల ముప్పై రెండు ఏప్రిల్ రెండు తెలుగు ఉగాది రోజున మద్రాసులో విడుదలై ప్రేక్షకులను రంజింపజేసింది. తొలి తెలుగు టాకీ bhakta prahlada నిర్మాణానికి ఇరవై వేల రూపాయలు ఖర్చయ్యాయి. పద్దెనిమిది రోజుల పాటు చిత్రీకరణ కొనసాగింది. సురభి కళాకారులే ఎక్కువ మంది నటించారు. శ్రీ raghupathi venkaiah చిత్ర పరిశ్రమ శాఖతో సినీ ప్రదర్శనకు ప్రాణ ప్రతిష్ఠ చేశారు. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఆరవ తేదీ నాటికి telugu cinema తొంభై ఐదవ వసంతంలోకి అడుగు పెడుతోంది.
Please like, share and subscribe.